ఆరు చెంబా నుండి తప్పించుకోవటానికి చాలా రకాలుగా ప్రయత్నిస్తుంది. అయినా కూడా ఆరు చెంబాకి దొరికిపోతుంది. చివరగా ఇల్లంతా దాక్కొని గార్డెన్లోకే వచ్చి మళ్ళీ ఆరు దాక్కొని ఉంటుంది. అప్పుడే చెంబా గార్డెన్లో కూర్చొని ఒక పూజ చేసేసి ఆరుని సూక్ష్మ రూపంలోకి తెచ్చేసి బంధించేస్తుంది. అలా ఉన్న పలంగా ఆరు సూక్ష్మ రూపంలోకి మారిపోవటంతో అయ్యో ఈ బాలిక ఎంత చెప్పినా వినలేదు కదా, ఇప్పుడు చూడు ఏం జరుగుతోందో అని చిత్రగుప్తుడు బాధపడుతూ ఉంటాడు. అయ్యయ్యో నేను ఇలా మరుగుజ్జుగా మారిపోయానేంటి అని ఆరు ఏడుస్తూ నన్ను వదిలే అని వేడుకుంటూ ఉంటుంది. రణ్వీర్ మనోహరి అయితే ఆరు సూక్ష్మ రూపంలోకి మారిపోవటంతో చాలా చాలా సంతోషపడుతూ వెంటనే ఇక బంధించేసే సూక్ష్మ రూపంలోకి మారిపోతే శక్తులన్నీ నశించిపోతాయని చెప్పావు కదా, ఇప్పుడు శక్తులు పోయి ఉంటాయి, వెంటనే చేసేసే బందీ చేసేసే చెంబా అని చెప్తూ ఉంటారు. అప్పుడే చెంబా ఇప్పుడు జరిగేది అదే కదా అని సూలా అంటూ ఒక కేక వేయటంతో రామచిలుక ఎగురుకుంటూ వస్తూ ఉంటుంది. ఇదిగో ఇప్పుడు ఈ సూక్ష్మ రూపంలో ఉన్న ఈ ఆత్మని నేను ఆ చిలుకలోకి వెళ్ళేలా చేస్తాను, అలా నేను ఈ ఆత్మని బంధించేస్తాను అని సూలా రా అంటూ చెంబా కేకలు పెడుతూ ఉంటుంది. ఇక ఆ మంత్రాలు అన్నీ వినలేక ఆరు చెవులు మూసుకొని విలవిల్లాడిపోతూ ఉంటుంది. చిన్నగా కంటికి కనపడినంత సూక్ష్మ రూపంలో ఆ గార్డెన్లోనే ఉంటుంది. ఇక చిలక వస్తుంది, ఆ చిలకలో నేను బందీనైపోవాలా అని ఆరు మరింత ఏడుస్తూ ఉంటుంది. అంజు ఫోన్ చేసి చెప్పటంతో అమర్ ఇంటికే బయలుదేరి వస్తూ ఉంటాడు. మరి చిలకలో బంధించిన తర్వాత అమర్ వస్తాడా లేకుంటే ముందే వచ్చి ఆరుని కాపాడగలరా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.